మరొక అనుభవాన్ని మీ ముందుకు తీసుకొని రావాలని ఆశపడుతున్నా. హోషేయ గ్రంథం, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఉండి హోషేయ గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనం.
అది తన వెటకాండ్రను వెంటాడి వారిని ఎదుర్కొనలేకపోవును.
వెంటాడి
ఎంత వెదికినను వారు దానికి కనబడక యుందురు.
ఎంత వెదికినను
అప్పుడు అది ఇప్పటికంటే పూర్వమే నా స్థితి బాగుగా నుండెను,
అప్పుడు అది ఇప్పటికంటే ఏంటి ఏంటి ఇప్పటికంటే ఇప్పటికంటే పూర్వమే నా స్థితి బాగుగా ఉండెను గనుక నేను తిరిగి నా మొదటి పెనిమిటి యొద్దకు వెళ్ళుదననుకొనును.
నేను తిరిగి నా మొదటి పెనిమిటి యొద్దకు వెళ్ళుదుననుకొనును.
దేవునికి స్తోత్రం చెప్పండి. మరల చదువున వాక్యం. ఇప్పటికంటే
ఇప్పటికంటే పూర్వమే నా స్థితి
ఇప్పటికంటే పూర్వమే నా స్థితి బాగుగానున్నదని
పూర్వమే నా స్థితి బాగుగా నుండెను గనుక నేను తిరిగి నా మొదట పెనిమిటి యొద్దకు వెళ్ళుదననుకొనును.
తిరిగి ఈ ఈ సన్నివేశం మీకు అర్థమవ్వాలంటే అసలు ఈ హోషేయ గ్రంథం యొక్క చరిత్ర కాస్తంత మీకు చాలా తెలియచేయాలి. హోషేయ ఒక ప్రవక్త, చెప్పండి ప్రవక్త. ఈ ప్రవక్తతో దేవుడు చెప్పాడు, నీవు వేశ్యను ఒకదాన్ని పెళ్లి చేసుకోమని చెప్పాడు. ఎవరిని? వేశ్యని. సరే, పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్నాడు. దానికి పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టిన తర్వాత ఇది ఎవరు? వేశ్య. కానీ దానికి పుట్టిన పిల్లలు కూడా ఎవరికి పుట్టారో దానికి తెలియలే. ఆఖరికి ఈ హోషేయ ఒక వేశ్యను పెళ్లి, ఆమె పేరు గోమేరు, పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఈమె వేశ్యవృత్తికి అలవాటు పడింది కదా, తన పిల్లలు కూడా ఎవరికి పుట్టారో తనకు అర్థం కాలేదు. అలాంటి పరిస్థితిలో ఈమె ఇతన్ని విడిచిపెట్టి దారిని పోయే ప్రతివాడికి తన శరీరాన్ని అప్పగించింది. ప్రతి పరాయి పురుషుడికి తన దిశములను కనపరిచింది. దారిని పోయే ప్రతివాడికి ప్రతివాడి చేత అపవిత్రపరచబడింది. కొంతకాలం తర్వాత దాని స్థితిని చూసిన దేవుడు దాని మీదకి విటకాండ్రను పంపాడు, శ్రమలను పంపాడు, శోధనలు పంపాడు, బాధలు కలిగించాడు. దేవుడు తన ఎడబాసాడు. అట్టి పరిస్థితిలో శ్రమలు, దుఃఖము, బాధలు కలుగగా ఈ గోమేరు అనుకుంటుంది, ఇప్పటికన్నా పూర్వమే నా స్థితి బాగుంది, ఇప్పటికన్నా పూర్వమే నా స్థితి బాగుందని చెప్పి తన మొదటి పెనిమిటి యొద్దకు మరలా తన భర్త యొద్దకు రావటానికి ఇష్టపడింది. ఇదంతా దేవుడు హోషేయ జీవితంలో జరిగించాడు. కానీ ఇదంతా ఎందుకు చేయించాడంటే మీరు ఒకసారి చాలా జాగ్రత్తగా వినాలి. ఈ హోషేయ గ్రంథంలో హోషేయ దేవుని స్థానంలో ఉన్నాడు. హోషేయ యొక్క భార్య గోమేరు ఎఫ్రాయిము సంతతి స్థానంలో ఉంది. బైబిల్లో ఎఫ్రామీ ఎఫ్రాయిమీలు అని ఒక జాతి కనబడతారు. ఈ హోషేయ గ్రంథమంతా మీరు చదివితే ఎఫ్రాయిము, ఎఫ్రాయిమీలు, ఎఫ్రాయిము, ఎఫ్రాయిమీలు కనబడతారు. ఎవరు ఎఫ్రాయిమీలు అంటే ఇశ్రాయేలు ప్రజలు, దేవుని జనాంగమని పిలువబడిన ఇశ్రాయేలు ప్రజలలో పన్నెండు గోత్రాల్లో పది గోత్రాల వారిని ఎఫ్రాయిమీలు అంటారు. రెండు గోత్రాల వారిని యూదావారు అంటారు. ఇప్పుడు హోషేయ గ్రంథం అంతటిలో పది గోత్రాల వారు కనబడతారు. వారి పేరేంటి? ఎఫ్రాయిం. ఇప్పుడు ఈ పది గోత్రాల ఇశ్రాయేలు ప్రజలలో ఉన్న ఈ పది గోత్రాలకు సూచనగా గోమేరు. దేవుని స్థానములు ఎవరున్నారు? హోషేయ. పది గోత్రములు ఎఫ్రాయిమీల స్థానములు ఎవరున్నారు? గోమేరు. ఈ గోమేరును దేవుడు తన భార్యనుగా స్వీకరించాడు. అలా అన్నానని ఏమనుకోకండి, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. అంటే భరించేవాడై ఉన్నాడు. భర్త అంటే అర్థం ఏంటి? భరించేవాడు. ఈ పది గోత్రాల వారిని దేవుడే భరించాడు. చెడిపోయిన వారిని తెలిసి కూడా వారిని భర్తగా భరించాడు, భుజం మీద వేసుకున్నాడు. కానీ ఈవిడేం చేసింది? తన భర్తను కాదని పది మంది పరపురుషులకు తన శరీరాన్ని అప్పగించింది. అంటే గోమేరు అన్నప్పుడల్లా కూడా మీకు గుర్తు రావాల్సింది ఎవరు? పది గోత్రముల ఇశ్రాయేలు ప్రజలు. ఇప్పుడు పది గోత్రాల ఎఫ్రాయిమీలు ఏం చేశారో తెలుసునా? దేవునిని కాదని ఐగుప్తీలే మా కండ, బబులోను నివాసులే మా బాహుబలం, అష్షూరీలే మాకు ఆదరణ, సిరియా వారే మాకు సిరి సంపదలు అని చెప్పి దేవునిని విడిచిపెట్టి ఐగుప్తులనే అండగా, బబులోనీలే మా బాహుబలమని, ఐగుప్తీలే అండని అన్యజాతి ప్రజలను అక్కున చేర్చుకుంది. ఎవరు? ఇశ్రాయేలు యొక్క పది గోత్రాలు. ఒకవైపు ఐగుప్తీలను, మరొక వైపు బబులోనీలను, మరి ఒక వైపు అష్షూరీలను, మరి ఒక వైపు సిరియా వారిని జతపరుచుకొని దేవునిని విడిచిపెట్టేశారు. దేవుణ్ణి విడిచిపెట్టేశారు. మాకు భరించడానికి ఇప్పుడు బోలంత మంది ఉన్నారురా, ఇదిగో మా అండ, ఐగుప్తీలు మా కండ. ఒకప్పుడు దేవుడే మా అండ, కానీ ఇప్పుడు ఐగుప్తీలు మా కండ. ఒకప్పుడు మా బాహుబలము దేవుడు, కానీ ఇప్పుడు బబులోనీలే మా బాహుబలం, సిరియా వారే మా సిరి సంపదలు, అష్షూరి వాళ్ళే మాకు ఆదరణ కలిగించే వాళ్ళని చెప్పి అన్య జనులను, ప్రజలను, నరులను ఆశ్రయించారు. ఇలా పది మంది అన్యజాతి ప్రజలతో ఎఫ్రాయిమీలు యొక్క పది గోత్రికుల వారు దేవునిని విడిచిపెట్టి అన్యులతో కలిసిపోయారు. పది జాతుల ప్రజలతో కలిసిపోయారు. కలవనిమ్మనుకున్నాడు దేవుడు.
దేవుణ్ణి విడిచిపెట్టేసి అదిగో హోషేయ భార్య గోమేరు తనను విడిచిపెట్టి పరపురుషులతో వ్యభిచరించినట్లు ఈ పది గోత్రికుల ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి విడిచిపెట్టి పక్కనున్న ప్రజలను నరులనే తమకు ఆధారంగా చేసుకున్నారు. దేవుణ్ణి విడిచిపెట్టేశారు. పది మంది మనుషులు పది మంది పది దేశాలతో సంబంధ బాంధవ్యాలు కలుసుకున్నాడు. అప్పుడు దేవుడు వారికి బుద్ధి తేవటానికి విటకాండ్రను పంపాడు, యుద్ధాలు పంపాడు, శ్రమలు పంపాడు, కష్టాలు పంపాడు, బాధలు కలిగించాడు, శ్రమ కలిగించాడు, నొప్పి కలిగించాడు. ఎవరి వలన మేలు జరగటం లేదే. ఐగుప్తీలే మా కండనుకున్న వారు అండగా నిలబడటం లేదే. అష్షూరీలే మా ఆదరణ అనుకుంటే వాళ్ళు వారిని ఆదరణ కలగటం లేదే. సిరియా వారే మా సిరి సంపదలు అనుకుంటే ఉన్నవి కాస్తంత దోసేసుకుంటున్నారే. బబులోనీలేమో బాహుబలం అనుకుంటే వీళ్ళ భుజాలు తెగ నరుగుతున్నారే. ఆఖరికి ఎఫ్రాయిము ప్రజలు పది గోత్రికుల వారు ఇప్పటికంటే మా పూర్వస్థితే బాగుందనుకొని దేవుని తట్టు తిరగటం ప్రారంభం చేశారు. స్తోత్రం చెప్పండి, చెప్పండి హల్లెలూయా. ఇప్పుడు ఓషియా స్థానములు, ఓసియా దేవుని స్థానములు ఎవరున్నారు? ఓషియా. గోమేరు స్థానములు ఎవరున్నారు? ఇశ్రాయేలు యొక్క పది గోత్రికులు. అంటే ఒకప్పుడు ఇశ్రాయేలు పది గోత్రికులు దేవునినే భర్తగా భరించేవాడుగా కలిగి ఉన్నారు. కానీ ఇప్పుడైతే నరులను తనకు ఆధారంగా చేసుకున్నారు. కానీ ఈ ఇశ్రాయేలు పది గోత్రికులు శ్రమ కలిగినప్పుడు వాళ్ళు అంటున్న మాట ఏంటి? మరలా తిరిగి మా మొదటి పూర్వపు స్థితే బాగున్నది, ఇప్పటికంటే పూర్వపు స్థితే బాగుందని చెప్పి నా మొదటి పెనిమిటి యొద్దకు వెళ్ళదని అనుకున్నారు. స్తోత్రం చెప్పండి. ఆ మొదటి పెనిమిటి ఎవరు? భరించేవాడండి. యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము, యెషయా గ్రంథం యాభై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం అనుకుంటా చూడండి.
నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు.
నిన్ను సృష్టించిన వాడు. స్తోత్రం చెప్పండి అందరూ. ఇప్పుడు మన దేవుడు ఎవరు? మనకు భర్త. అంటే అర్థం ఏంటి? భర్త is equal భరించేవాడు. స్తోత్రం చెప్పండి. మన దేవుడు ఎవరు? భరించేవాడు. మన పాపాన్ని భరించాడు, మన శాపమును భరించాడు, మన రోగములను భరించాడు, మన వ్యసనములను భరించాడు. సమస్తమును సిలువ మ్రానుతో మ్రాను మీద వేసుకొని తన భుజం మీద వేసుకొని ఆ భారాన్ని భరించిన దేవుడు.
నీ రోగాన్ని, నీ పాపాన్ని, నీ శాపాన్ని భరించిన ప్రభుని కాదనుకొని ఐగుప్తీలు అండంటావా? బబులోనీలు బాహుబలం అంటావా? నా రక్త సంబంధికులే నా తోడంటావా? దేవుని స్థానంలో మరెవరినో పెట్టేస్తావా? ఒకప్పుడు నీవు ప్రతి చిన్న విషయానికి దేవుని మీద ఆనుకునే వ్యక్తివి, దేవునిని ఆధారం చేసుకునే వ్యక్తివి. దేవుడే నాకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడని ఆయన మీద ఆనుకునే వ్యక్తివి. నా జీవితాన్ని భరించేవాడు, నా పాపమును భరించారు, నా శాపమును భరించారు, నా రోగములను భరించారు, నా రుగ్మతులను భరించాడు, నా వ్యసనములను భరించాడు, నన్ను ఈ రోజుకి భరిస్తున్నాడని చెప్పి ప్రతి చిన్న విషయానికి దేవుని మీద ఆనుకునే వ్యక్తివి నీవు. ఈ రోజున నిన్ను భరించేవాడు ప్రభువుని విడిచిపెట్టేసి ఎవరినో నీవు ఆధారంగా చేసుకున్నావు, ఎవరినో నీవు ఆధారంగా చేసుకున్నావు, దేనినో నీవు ఆధారంగా చేసుకున్నావు. ఒకప్పుడు ఇశ్రాయేలునకు ఆధారుడు నరుడు కాదు దేవుడే అని సెలవిచ్చిన నీవు ఇప్పుడు మరి ఎవరినో ఆధారంగా చేసుకున్నావు. ఐగుప్తీయులనా, బబులోనీయులనా, అషూరీయులనా, సిరియన్లనా, నీ రక్త సంబంధికులనా, నీ ఐశ్వర్యాన్నా, నీ ఘనతనా, నీ స్నేహితులనా? దేవుడే దేవునిని కాదని నువ్వు దేనిని ఆధారంగా చేసుకున్నావు? దేవునిని ఆధారం చేసుకున్నప్పుడు నీ జీవితం ఎలా ఉంది? సోదరుడా, నా ప్రియ సహోదరి, ప్రభువు మీదే ఆనుకొని నీ జీవితం పయనించినప్పుడు నీ ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉంది? నీ ఇప్పుడు నీ చుట్టూ పది మంది వచ్చారు. ఏ నిన్ను నీకు అండగా ఉంటా అని ఒకడు, నిన్ను నీకు ఆదరణగా ఉంటా అని మరొకడు, నిన్ను నీకు బాహుబలంగా ఉంటానని నీ ఉద్యోగం, నీకేం కొదువు లేదని నీ రాబడి అన్నీ వచ్చేసాయి. ఇప్పుడు దేవుని స్థానములో నీ ధనం వచ్చింది, దేవుని స్థానంలో నీ రక్త సంబంధికులు వచ్చారు, దేవుని స్థానంలో నీ స్నేహితులు వచ్చారు, దేవుని స్థానంలో నీ ఉద్యోగం వచ్చింది, దేవుని స్థానంలో ఇంకేదో ఏదో ఏదో వచ్చేసింది. ఇప్పుడు నువ్వు దేవుని మీద ఆనుకోవట్లేదు, దేవుని మీద ఆధారపడలేదు. ఒకప్పుడు జ్వరం వస్తే, బలహీనత వస్తే, అనారోగ్యం వస్తే దైవిక స్వస్థత కొరకు దేవుని మీద ఆధారపడే వ్యక్తివి నీవు. శ్రమ కలిగితే దేవుని సన్నిధిలో గంటలు తరబడి, దినములు తరబడి, రోజులు తరబడి సన్నిధిలో కనిపెట్టే వ్యక్తివి నీవు. కానీ ఇప్పుడు దేవునిని అండగా, దేవునిని బాహుబలంగా, దేవునిని ఆదరణగా, దేవునిని సర్వంగా ఎరిగిన నీవు ఇప్పుడు మరేదో ఏదో ఏదో దేవుని స్థానంలో మరేదేదో పెట్టేశావు. నీవు నువ్వు గోమేరువు కాదా? దేవునిని విడిచిపెట్టిన వేశ్యవు కాదా? నీ మొదటి భర్తను విడిచిపెట్టి పరపురుషులతో సాంగత్యం చేస్తున్న దేవునిని కాదని నరులను ఆధారంగా చేసుకున్న ఒక వేశ్యవు వేశ్యుడు కాదా నీవు? ఏం చేశారండి? ఎఫ్రాయిం పది గోత్రికులు దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోయారు. ఇప్పుడు అందరూ ఆదరణగా ఉన్నారనుకున్నారు, అండగా ఉన్నారు, ఆదరణగా ఉన్నారు, అన్నీ ఉన్నాయి అనుకున్నారు. కానీ ఒక దినమున శ్రమ కలిగింది, బాధ కలిగింది, అందరూ విడిచిపెట్టేశారు. అప్పుడు ఎఫ్రాయిములు అనుకుంటున్నారు, ఇప్పటికంటే ఇప్పటికంటే పూర్వమే ప్రభువు మీద ఆనుకున్న అనుభవాలే, ప్రభువునే ఆధారంగా చేసుకున్న అనుభవాలే, ప్రభువునే భర్తగా పెనిమిటిగా చేసుకున్న అనుభవాలే. ఆయనే భరిస్తాడు, ఆయనే భరిస్తాడు, ఆయన మీద ఆనుకుందాం, ఆయన మీద ఆధారపడదాం అనుకున్న ఆ రోజులే బాగున్నాయని చెప్పి ఈ ఎఫ్రాయిమీలు ఏం చేశారు? తిరిగి మరలా మొదటి పెనిమిటి వద్దకు వచ్చారు. స్తోత్రం చెప్పండి. ఈ రాత్రి మరలా come back to return to God. నువ్వు దేవుని యొద్దకు తిరిగి రావాలి. నువ్వు దేవుని యొద్దకు తిరిగి రావాలి. నరులను తనకు ఆధారంగా చేసుకొని, శరీరులను ఆశ్రయించి నరులను తనకు ఆధారంగా చేసుకున్నవాడు అరణ్యములో కాలిన నేల యందు నాటబడిన అరూహ వృక్షం వలె ఉంటాడు. అరూహ వృక్షం పుట్టినరోజు ఎలా ఉంటుందో చచ్చిన రోజు కూడా అలాగే ఉంటుంది. కానీ అదే తమ దేవునిని ఆధారంగా చేసుకున్న నరుడు ధన్యుడు. వాడు నీటి కాలువల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉంటాడు. ఆకు వాడక తన కాలమందు బలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. పూర్వం ప్రభు మీద ఆనుకున్నప్పుడు నీ జీవితం ఎలా ఉంది? ఇప్పుడు నీ ఉద్యోగం, నీ రాబడి ఉంది, ఉద్యోగం ఉంది, సంపద ఉంది, వ్యవసాయం ఉంది, అన్ని కోణాల్లో వచ్చే ఆస్తులు ఉన్నాయి, ఐశ్వర్యాలు ఉన్నాయి. నువ్వు ప్రభు మీద ఆనుకుంటలే. ఇప్పుడు నీ స్థితి ఎట్టుంది? నెమ్మది ఉందా? సంతోషం ఉందా? అన్నీ ఉన్న నీకు ఇప్పుడు ఏదో తక్కువైపోయింది. హృదయాంతరంగాల్లో ఏదో తెలియని నొప్పి, బాధ కలుగుతూ ఉన్నది. రాత్రుల్లో నిద్ర పట్టని రాత్రులు ఎన్ని, అశాంతితో గడుపుతున్న దినాలు ఎన్ని, దుఃఖభరితమైన రీతిలో కళ్ళ వెంబడి నీళ్లు కారుతూ ఆ దిండ్ల మీద తడుస్తూ పడుకున్న రోజులెన్ని.
దేవుని మీద ఆనుకున్నప్పుడు నీ జీవితం ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పటికంటే ఇప్పుడు నీకు అన్నీ ఉన్నాయి. అష్షూరీయులు ఉన్నారు, బబులోనీయులు ఉన్నారు, ఐగుప్తీయులు ఉన్నారు, అందరూ ఉన్నారు, కానీ నీకు నెమ్మది లేదు. ఒకవైపు ఉద్యోగం నుండి వచ్చే రాబడి ఉంది, మరొక వైపు వ్యవసాయం నుండి వచ్చే రాబడి ఉంది, మరొక వైపు నీ రక్త సంబంధికులు తోడుకున్నారు, నీ స్నేహితులు ఉన్నారు, అందరూ ఉన్నారు నీకు, కానీ హృదయంలో నెమ్మది లేదు. ఆ గోమేరు అంటుంది, ఆ ఎఫ్రాయిం పది గోత్రికుల వారు అంటున్నారు, ఇప్పటికంటే మా పూర్వపు స్థితే బాగుంది, అందుకే తిరిగి నా మొదటి ఆ మొదటి పెనిమిటి ఎవరు? భరించేవాడు ప్రభువైన యేసుక్రీస్తు. నిన్ను, నీ జీవితాన్ని, నిన్ను నీ రోగమును, నిన్ను నీ శాపాన్ని, నిన్ను నీ పరిస్థితులను భరించగలిగిన దేవుని యొద్దకు తిరిగి వస్తావా? లోబడినోళ్ళు నీ పిల్లల వైపు ఆయన చేతులు చాచి ఉంచాడు. ఎవరినో చూసుకొని, దేన్నో చూసుకొని దేవునికి దూరం అయిపోయావు. Come back to God. తిరిగి నువ్వు దేవుని యొద్దకు రావలసిన దినమని దేవుని సేవకునిగా నీకు గుర్తు చేస్తున్నాను.